దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రేమైన క్రైస్తవ సహోదరి సహోదరులకు, యూట్యూబ్ను చూస్తున్న ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తన భాగములో పదహారవ కీర్తన ఎనిమిదవ వాక్యం.
సదాకాలము
సదాకాలము యెహోవాయందు
యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను.
నా గురి నిలుపుచున్నాను.
ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక
ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనక నేను కదల్చబడను.
నేను కదల్చబడను.
ఇక్కడ రాయబడ్డ మాటలు మనం చూస్తే చక్కని విషయాలు. యెహోవాయందు సదాకాలం నా గురి నిలుపుచున్నాను గనుక, అలాగే అంటాడు కింద వాక్యములో, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనక నేను కదల్చబడను, నేను కదల్చబడను.
కదల్చబడను.
చాలామంది మనం చూస్తూ ఉన్నాం, ఈ లోకములో కదిలిపోతూ ఉంటారు. చిన్న చిన్న సమస్యలకి, చిన్న చిన్న పరిస్థితులకి కదిలిపోతూ ఉన్నారు ఈ లోకములో అనేక మంది. ఎందుకు కదిలిపోతున్నారంటే గురి దేవుని మీద నిలపకపోవటం. వారు సదాకాలము దేవుని మీద తమ గురి నిలపలేదు గనుకనే వారు కదిలిపోతూ ఉన్నారు. వారు గురి దేవుని మీద నిలపలేదు గనుకనే దేవుడు వారి పక్షమున నిలిచి ఉండరు. అందుకే శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, పరిస్థితులు మారినప్పుడు మనిషి క్రైస్తవుడు మా కదిలిపోతూ ఉన్నారు. కదలకుండా ఉండాలని దేవుని వాక్యం చెప్పబడుతుంది. శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, శోధనలు ఎన్ని వచ్చినా క్రైస్తవుడు కదలకుండా ఉండాలని దేవుని వాక్యం చెప్పబడుతుంది. మనిషి క్రైస్తవుడు కదలకుండా ఉండాలంటే దేవుని వాక్యం ఏం చెప్పబడుతుంది మనము చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో ఈ మాటలు రాయబడి ఉన్నవి. సదాకాలము యెహోవాయందు నా గురి నిలిపి ఉన్నాను గనుక దేవుడు నా కుడి పార్శ్వమందు నిలిచి ఉన్నాడు, నేను కదల్చబడను. ఒక క్రైస్తవుడు, ఒక మనిషి కదల్చబడకుండా ఉండాలంటే తమ గురి దేవుని మీద నిలిపి ఉండాలి. అప్పుడే దేవుడు వారి పక్షమున నిలిచి ఉంటాడు. ఎవరి పక్షమున దేవుడు నిలిచి ఉంటారో వారెన్నడూనూ కదల్చబడరని వాక్యము చెప్పబడుతుంది. అందుకనే లూకాసువార్తలో కూడా ఒక చక్కని మాట, ఈ నా మాటలు విని వీటి చొప్పున చేయ ప్రతివాడు బండ మీద తన ఇల్లును కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండెను. దేవుని యొక్క మాటల ప్రకారముగా, దేవుని యొక్క చిత్త ప్రకారముగా వాక్యాన్ని విని వాక్య ప్రకారముగా తమ గురి దేవుని మీద నిలిపి ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారు క్రీస్తు అనే బండ మీద తన ఇల్లును కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును అని రాయబడి ఉన్నది. వరదలు వచ్చిన, గాలి వచ్చినా, ఎన్ని వచ్చినా ఆ ఇల్లు లేక ఆ పునాది కదల్చబడలేదని వాక్యం చెప్పబడుతుంది. మరి కూడా కింద వాక్యంలో కూడా రాయబడి ఉన్నది, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని వాడు ఇసుక మీద తన ఇల్లును కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉన్నదని రాయబడి ఉన్నది. దేవుని యొక్క మాటల ప్రకారముగా వింటారు, దాని ప్రకారముగా నడవని వారు తమ జీవితాన్ని, తన ఇంటిని ఇసుక మీద కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉన్నదని రాయబడి ఉన్నది. ఎందుకనంటే ఆ ఇల్లు గాలి కొట్టినప్పుడు, తుఫానులు వచ్చినప్పుడు అది పడిపోతుందని రాయబడి ఉన్నది. ఆత్మీయ జీవితంలో కూడా చాలామంది దేవుని యొక్క మాటల ప్రకారంగా వింటారే కానీ దాని ప్రకారముగా జీవించరు. అందుకనే తుఫాను లాంటి శ్రమలు, గాలి లాంటి పరిస్థితులు, కష్టాలు వచ్చినప్పుడు వారి జీవితాలు, ఆత్మీయ జీవితము పడిపోతూ ఉంటుంది. అలా పడిపోకుండా ఉండాలనే దేవుని వాక్యము చెప్పబడుతుంది. యేసు క్రీస్తు ఉపమాన రీతిగా ఎన్నో మాటలు బోధించి ఉన్నారు. అందుకనే ప్రేమైన క్రైస్తవ సహోదరి సహోదరుడా, నువ్వు కదల్చబడకుండా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు కదల్చబడకుండా ఉండాలంటే సదాకాలము ఆయన మీద నీ గురి నిలిపి ఆయన వైపు నువ్వు చూసినట్లయితే ప్రభు నీ కుడి పార్శ్వమున నిలిచి ఉంటాడు గనక శ్రమైన, కష్టమైన, రోగమైన, బాధలైన ఎన్ని వచ్చినా వాటిని నువ్వు జయిస్తావే గాని వాటి ఎదుట నీవు తలదించవు, వాటిని చూసి నీవు పడిపోవు. కనుక ప్రేమైన క్రైస్తవ సహోదరి సహోదరుడా, దేవుని మీద నీ గురి నిలుపు. ఆయన నిన్ను దీవించబోతున్నాడు, ప్రతి శోధన నుండి విడిపించబోతున్నాడు, ప్రతి రోగము నుండి ఆయన స్వస్థపరచబోతున్నాడు, ప్రతి కన్నీటిని తుడవబోతున్నాడు, ప్రతి దుఃఖము నుండి ఆయన విడిపించబోతున్నాడు. నీకున్న ఏ పరిస్థితినైనా ప్రభు నీ వైపు చూస్తున్నాడు. ప్రభు తట్టు నీవు చేతులెత్తావు, ప్రభు మీద నువ్వు గురి నిలిపావు గనక ఆయన నీ జీవితంలో గొప్ప అద్భుతాలు చేయబోతున్నాడు. ఒక చక్కని మాట బైబిల్లో రాయబడి ఉన్నది, నీతిమంతుడు ఎన్నడూ కదల్చబడడు అని రాయబడ్డది. ప్రేమైన క్రైస్తవ సహోదరి సహోదరుడా, నువ్వు నీతి కలిగి బ్రతకాలని వాక్యం చెప్పబడుతుంది. సామెతల గ్రంథంలో చక్కని విషయాలు రాయబడ్డాయి. కాబట్టి మన పితరులు ఎందరో నీతి కలిగి ప్రవర్తించారు గనుకనే ప్రతి వాటిని జయించారు, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లుగా బైబిల్లో మనం చూస్తాం. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న నీవు నీతి కలిగి నువ్వు ప్రవర్తించినట్లయితే నువ్వెన్నడూనూ కదల్చబడకుండా ఒక సీయోను కొండవలే ఒక ఉన్నతమైన ఆశీర్వాదము కలిగి నువ్వు జీవిస్తావన్న సంగతి మరవకూడదని వాక్యం చెప్పబడుతుంది. ఈ యొక్క సమయములో ఈ వాక్యం వింటున్న నీవు కదల్చబడకుండా ఉండాలంటే నీ గురి దేవుని మీద నిలపాలి. అప్పుడు ఆయన నీ కుడిపార్శ్వమున నిలిచి ఉంటాడు గనుకనే నువ్వెన్నడూ కదలవు, ఎన్నడూ నువ్వు కదలవు, స్థిరముగా ఉంటావు, దైవికమైన మేలులు పొందుకుంటావు. కాబట్టి నీతిమంతుడు కూడా ఎన్నడూ కదల్చబడని వాక్యం చెప్పబడుతుంది. నువ్వు నీతి కలిగి ప్రవర్తించు, యథార్థత కలిగి ప్రవర్తించు. నీ యొక్క వెళ్తున్న ఉద్యోగ రంగాల్లో నీతి కలిగి ఉండండి. నువ్వు వెళ్తున్న ప్రతి పనిలో యథార్థత కలిగి నీతి కలిగి బ్రతకండి. అప్పుడు నీ నీతికి తగినట్లుగా నువ్వు ప్రతిఫలాలు నువ్వు అనుభవిస్తావు. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీవు దైవికమైన మేలులు పొందాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఆయన వైపు నీ మనస్సును నిలిపి, గురి నిలిపి నువ్వు జీవించినట్లయితే నువ్వు కదల్చబడకుండా నిత్యము ఒక సీయోను కొండవలే నిత్యము ఆశీర్వాదకరంగా నీవు ఉంటావు. కాబట్టి ఈ మాటలన్నీ నీ హృదయములో నా దేవుడు స్థిరపరిచి దీవించునుగాక. ఆమెన్, ఆమెన్. చిన్న ప్రార్థన. కృప కలిగిన దేవా, పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపిని పాదాలు కొందనాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని కీర్తన భాగములో చెప్పబడినట్లుగా సదాకాలము నా గురి ఆయన మీద నిలిపి ఉన్నాను, ఆయన నా కుడిపార్శ్వమునున్నాడు గనక నేను ఎన్నడూ కదలనని కీర్తనకారుడు చెప్పినట్లుగా ప్రతి ఒక్కరూ కూడా గురిని వైపు నిలిపి ప్రభా శ్రమలలో కష్టాల్లో కూడా కదలని దైవికమైన ఆశీర్వాదాలు పొందుకునే గొప్ప కృపను మీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రభా, ఎందరో కదిలిపోతున్నారు చిన్న చిన్న శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, బలహీనత కలిగినప్పుడు. అలా కదలకుండా నిజమైన క్రైస్తవులుగా మీరు స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, అతని బుద్ధి కలిగి నీ మాటల ప్రకారంగా ముందుకు కొనసాగటానికి కృప చూపండి. ఏ సమస్యల్లో ఉన్నారు బిడ్డలు వాటన్నిటిని తొలగించండి. అయ్యా తండ్రి, రోగములో ఉన్న వారిని స్వస్థపరచండి. ఆర్థికమైన పరిస్థితుల్లో ఉన్న వారిని దాని నుండి విడిపించండి. ప్రభు, మానసికమైన ఒత్తిడి నుండి తొలగించండి. అయ్యా తండ్రి ప్రభు నాయన, సంతానం లేని బిడ్డలకు సంతానాన్ని కలగజేయండి. మీ బిడ్డలు ఏ విషయంలో తను ప్రార్థించమని కోరుతున్నారో ఆ విషయాల బిడ్డలకి గొప్ప కార్యాలు చేసి దీవించి మీరే మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.